నుండి విచ్చేసినటువంటి ఎర్ర జెండా పట్టుకొని పోరుబాట పడుతున్నటువంటి ఒక సైనికులందరికీ కూడా పేరు పేరున నేను అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను BRS పార్టీ పక్షాన. మిత్రులారా, Kagar operation Kagar operation operation Kagar అనేటువంటిది నా దృష్టిలోనే, మా పార్టీ దృష్టిలో ఇది ఆపరేషన్ కార్పొరేట్ కబ్జా. అడవుల పైన, సహజ సంపద పైన, గిరిజనుల పైన ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ఒక దాష్టికం అని చెప్పని BRS పార్టీ భావిస్తా ఉంది. వ్యక్తిగతంగా నేను కూడా అదే భావిస్తా ఉన్నాను. మిత్రులారా, ఇది మానవత్వానికి మచ్చ. భారత రాజ్యాంగం ఎవరికి కూడా చంపేటువంటి ఒక హక్కు ఇవ్వాల, ఎవరికి ఇవ్వాల, మనకి ఇవ్వాల, పోలీసుల వాళ్ళకి ఇవ్వాల. కానీ రాజ్యాంగాన్ని రక్షకులుగా ఉన్నటువంటి వాళ్ళు, who are supposed to be the custodians of the constitution, భారత రాజ్యాంగాన్ని కాపాడే వాళ్ళు, వాళ్ళే ఇవాళ రాజ్యాంగాన్ని చేతిలో తీసుకొని ఇవాళ విచ్చలవిడిగా పిట్టల లెక్క ఇవాళ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఒక వాళ్లను కాల్చి చంపడం ఇది మానవత్వానికి మచ్చ, భారత రాజ్యాంగానికి కూని చేసినట్టుగానే భావించాల్సిన అవసరం ఉంటది. మిత్రులారా, ఆపరేషన్ కగార్ సంబంధించినటువంటి ఒక ప్రస్తావన వచ్చినప్పుడు కేసీఆర్ గారితో దీనిపైన పార్టీలో మేము అంతర్గతంగా చర్చ చేసినాం. చర్చ చేసినప్పుడు వారు ఒకటే మాట అన్నారు, ఇది మానవత్వానికి మచ్చ, రాజ్యాంగాన్ని కూని చేసినట్టే, దీనిపైన పార్టీ నిర్దిష్టమైన స్టాండ్ తీసుకుంటుంది అని చెప్పని వరంగల్లో పదిహేను లక్షల మందితో జరిగినటువంటి ఒక మహాసభలో దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అంతకుముందు ఒక రికగ్నైజ్ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ, ఒక పెద్ద అధికారంలో ఉన్న పార్టీలు నిర్ణయం తీసుకోకముందే ఒక నిర్దిష్టమైన నిర్ణయాన్ని ప్రకటించి ప్రభుత్వం వెంటనే శాంతి చర్చలు జరపాలా, నిర్ద్వందంగా బేషరతుగా కాల్పులను విరమణ చేయాలా అని చెప్పని ప్రకటించినటువంటి ఒక పార్టీ, దానికి ఇవాళ కూడా కట్టుబడి ఉన్నాము. ఈ వేదిక నుండి కూడా కేసీఆర్ గారు చెప్పినటువంటి ఒక సిద్ధాంతం కావచ్చు, నిర్ణయం కావచ్చు, మరొక్కసారి నేను మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇంకొక రెండు మూడు విషయాలు నేను మీ ముందు పంచుకోదలుచుకున్నాను. అసలు ఏం కోరుకుంటా ఉన్నారు? ఇంతకుముందు పెద్దలు వెంకటరామయ్య గారు తీర్మానం ప్రవేశపెట్టి అద్భుతమైన అంశాలన్నీ కూడా మనందరి ముందు ప్రవేశపెట్టి మాట్లాడింది. మావోయిస్టులు అయినా నక్సల్స్ అయినా ఏం కోరుకుంటా ఉన్నారు? ఏం కోరుకుంటున్నారు అంటే భారత రాజ్యాంగం ఏం కావాలనుకుందో వాళ్ళు అదే కోరుకున్నారు. ప్రియాంబుల్లో ఉన్నటువంటి అంశం కానీ, లేకపోతే ఆర్థిక అసమానతలైనట్టుగా సబ్బండ వర్గాలకు సమతుల్యమైన సామాజిక న్యాయం కలగాలని, అందరూ కూడా కులం పేరు మీద, మతం పేరు మీద వివక్ష లేకుండా స్వేచ్ఛ స్వాతంత్రం బతకాలని చెప్పని భారత రాజ్యాంగం చెప్పింది. అదే ఇవాళ మావోయిస్టులు కోరుకుంటా ఉన్నారు. కానీ దురదృష్టం, డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇవాల్టి కూడా పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, ఉన్నవాడు ఇంకా కూడా ఉన్నవాడుగా మారుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. విద్యలో వివక్ష, వైద్యంలో వివక్ష, ఉపాధిలో వివక్ష, తర్వాత ఉద్యోగాల్లో వివక్ష. ఆఖరికి ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుందాం, బ్యాంక్ కూడా ఏమన్నా లోన్లు ఇస్తాడా అని చెప్పని పోతే ninety nine percent of the banking lending is only to either corporate sectors లేకపోతే అప్పర్ సెక్టర్ లో ఉన్నటువంటి వాళ్ళకి తప్ప పేద వాళ్ళకి వాళ్ళ బ్యాంకులు కూడా అందుబాటులో ఉన్నట్టు ఒక పరిస్థితి లేదు. ఆఖరికి ఎంత దుర్మార్గము అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థలో కూడా ఇవాళ అణగదొక్కబడ్డ వర్గాలకు అన్యాయం జరుగుతున్న ఒక పరిస్థితి, గిరిజనులకు, మైనారిటీలకు, అణగదొక్కబడ్డ వర్గాలకు. మరి ఇంకెక్కడ డెమోక్రసీ, ఇంకెక్కడ భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు? ఇంత దుర్మార్గంగా భారతదేశాన్ని పరిపాలిస్తున్న ఒక పాలక వర్గాలు రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతూ కూని చేస్తూ ఇవాళ మనమేదో సెకండ్ క్లాస్ సిటిజన్స్ అన్నట్టుగా ఇవాళ పేద వర్గాల వాళ్ళను అణగదొక్కుతున్నప్పుడు ప్రశ్నించొద్దా? ప్రశ్నించరా? ప్రశ్నిస్తే నేరమా? ప్రశ్న నుంచి పుట్టిందే, నా దృష్టిలో ప్రశ్న నుంచి పుట్టిందే నక్సలిజం. ఎక్కడెక్కడైతే వివక్ష ఉంటుందో అక్కడ ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్న కొంత తీవ్రతరమైనప్పుడు ప్రాబ్లం నక్సలైట్లు అయితే కావచ్చు. కానీ నువ్వు మూలాన్ని ప్రశ్నించ నివృత్తి చేయకుండా, మూలానికి సమాధానం చెప్పకుండా ఇవాళ గనక ఈ రకమైనటువంటి రీతిలో పాలక వర్గాలు దుర్మార్గమైన దాష్టికానికి పాల్పడటం మానవత్వానికి మచ్చ. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతా ఉన్నారు ప్రభుత్వంలో ఉన్న పెద్దలంటే, మేం ఏరేస్తాం, నలిపేస్తాం, నల్లులమా, దోమలమా, చీమలమా, మనుషులమా? నలిపేస్తాం అంటున్నాడు, ఏరేస్తాం అంటున్నాడు. ఏరేసే హక్కు భారత రాజ్యాంగం ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ పోలీసులకు ఇచ్చిండ్రా? ఇచ్చినారా చెప్పరు ఒక మాట? ఇవ్వలా. మరి ఎవడిచ్చినాడు ఈ హక్కు? అమిత్ షా కావచ్చు, మోడీకి కావచ్చు, పాలక వర్గాల వారికి ఎవడిచ్చినాడు ఏరేసే హక్కు? కానీ ఇవాళ మనం ఈ దేశంలో మనుషులము కాదనేటువంటి ఒక భావనతో ఇవాళ మేము ఏరేస్తామన్నటువంటిది భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం, ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకమైన, మానవత్వానికి వ్యతిరేకమైన ఒక విషయాన్ని ఈ వేదిక సందర్భంగా మనం పాలక వర్గానికి చెప్పవలసిన అవసరం ఉందని చెప్ప నేను భావిస్తా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఇవాళ గిరిజన బిడ్డలు కోరుకుంటున్నటువంటిది స్వేచ్ఛ. వాళ్ళ అడవులను అదానికి, అంబానీకి కట్టిపెట్టడం కోసం ఇంకెవడో మైనింగ్ చేసుకుంటాడు, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద దోచుకోవడం కోసం ఇవాళ నిరాశ్రయం చేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆరు వందల మంది అని చెప్పని పాంఫ్లెట్ లో రాసిండ్రు, కానీ అంతకంటే ఎక్కువ మంది చచ్చిపోయి ఉంటారు. లెక్కకు లేకుండా చనిపోయినట్టుగా గిరిజన బిడ్డలు ఎంతమందో ఇవాళ ఊచకోత కోస్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వమే హత్యలకు పాల్పడుతూ కాపాడవలసిన ప్రభుత్వమే కంచే చేనుమేసినట్లుగా హంతకుడిగా మారిపోతే, ప్రభుత్వ వ్యవస్థ హంతకుడిగా మారిపోతే ఎవరికి చెప్పుకోవాలి ఈ దేశంలో అని చెప్పని ఇవాళ ఈ వేదిక నుండి మనం ప్రశ్నిస్తా ఉన్నాం. మిత్రులారా, నేను ఒక చిన్న నా వ్యక్తిగతమైనటువంటి ఒక ఎక్స్పీరియన్స్ మీ ముందు షేర్ చేయదలుచుకున్నా. రెండు వేల సంవత్సరంలో కుబుసం అనే ఒక సినిమా తీసినాం మేము. ఆ కుబుసం శ్రీహరి గారు యాక్టర్. అది నక్సల్ సమస్య మీద మేము తీసిన సిని- సినిమా అది. నక్సలైట్లు, పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వం, సమాజం మధ్య ఉన్నటువంటి డైనమిక్, సున్నితమైనటువంటి ఇంటర్ఫేసెస్ను ఆధారంగా తీసుకొని, ఇతివృత్తంగా తీసుకొని సినిమా తీసినాం. దాంట్లోనే మన గోరటి వెంకన్న రాసినటువంటి ఒక పల్లె కన్నీరు పెడుతుందో అని ఒక పాట, దోస్తరదీన అందమా దోస్తి కట్టుకుందమా అని చెప్పని అన్నలు ఆ పాడుకునేటువంటి ఒక పాట, నింగి కేసినారా నేల తాలారా తారలారా అని చెప్పని ఒక పాట అవుతుందో, ఆ పాటలన్నీ కూడా అందులో పెట్టుకుని ఒక అద్భుతమైన సినిమా తీసినాం. యూనివర్సిటీలో అప్పుడు మాతో పాటు చదువుకున్న విద్యార్థులు శ్రీనాథ్ అని, ప్రదీప్ అని అందరం కలిసి సినిమా తీసినాం. శ్రీనాథ్ was director. ఎందుకు ఈ అంశం చెప్పొచ్చిన అంటే, ఆ సినిమా అంతా కూడా అయిపోయిన తర్వాత ఎండ్లో మేము తీసుకొచ్చిన కన్క్లూజన్ ఏంటి అంటే, క్లైమాక్స్ ఏంటి అంటే, తుపాకులు ఎత్తినా వీళ్ళైనా వాళ్ళైనా చర్చల ద్వారా మాత్రమే, శాంతి చర్చల ద్వారా మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది. నక్సల్ సమస్య శాంతి భద్రతల సమస్య కాదు, సామాజిక అసమానతల సమస్య. కాబట్టి చర్చలు జరపాలని చెప్పని రెండు వేల సంవత్సరంలో ఆ సినిమాలో మేము we try to give message. ఆ మెసేజ్ ఇస్తే రెండు వేల నాలుగులో సార్ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన చీఫ్ కంటెండర్, అప్పుడు క్యాంపెయిన్ లో ఉన్నాడు. ఎన్నికల్లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో మా పల్లె కన్నీరు సినిమా మాకు రాయల్టీ ఏమి ఇవ్వలే కానీ మా పాటను మాత్రం పెద్ద ఎత్తున వాడుకున్నారు వాళ్ళు, అధికారంలోకి వచ్చినారు వాళ్ళు. తదనంతరం పాటను వాడుకున్నారు. తర్వాత మేము ఆ సినిమాలో చెప్పినటువంటి ఒక స్ఫూర్తి ఏదైతే చర్చలు ఉన్నాయో ఆ చర్చలు కూడా చేసినారు. సరే, తర్వాత జరిగిన పరిణామాల గురించి నేను లోతుగా వెళ్ళను. But I wanted to only appeal I wanted to only appeal in democracy there is no role for suppression. అణచివేతకు కుట్రపూరితంగా, కుతంత్రపూరితంగా పాలక వర్గం హత్య గావించేటువంటి ఒక హక్కు, అధికారం ఇవాళ ప్రభుత్వాలకు లేదు. చర్చ, డెమోక్రసీ అంటే డైలాగ్, డైలాగ్ అంటే చర్చ. కానీ ఆ స్ఫూర్తికి భిన్నంగా నిరంకుశంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. కాబట్టి ఇవాళ ఈ వేదిక నుండి BRS పార్టీ కార్యకర్తగా కేసీఆర్ గారు ఇచ్చిన సందేశాన్ని మరొక్కసారి మీ ముందు చెప్పదలుచుకున్నాను. కగార్, ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలా, చర్చలు జరపాలా, కాల్పుల విరమణ చేయాలా. అదేవిధంగా ఇవాళ సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, సామాజిక అసమానతలను పరిష్కరించే దిశగా ఒక శాంతియుతమైన పంథాలో పోవాలి. కానీ అదేదో ఆఫ్ఘనిస్తానో పాకిస్తానో లేదా తాలిబాన్ల మీద తుపాకులు ఎక్కుపెట్టినట్టుగా కాల్చి చంపుతామంటే మాత్రం నై చలేగా నై చలేగా అనేటువంటి నినాదాన్ని మరొకసారి మీ ముందుకిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికి కూడా, వేదిక పైన పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.